అందరికీ నమస్కారం అండి. మనందరం ఎప్పుడు కూడా కష్టాలు బాధలు ఇవన్నీ లేకుండా సంతోషంగా జీవించాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటాం. ఇప్పుడు చెప్పబోయే ఈ కథ విన్నారంటే ఎప్పుడు కూడా మీకు బాధ అనేది ఉండదు. దిగులు, కష్టం ఇలాంటివన్నీ మీ కాలు కింద అనేది ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఈ కథ మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటూ స్టార్ట్ చేస్తున్నానండి. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరిలో రాధ తన భర్తతోటే నివసిస్తూ ఉంటుంది. రాధ భర్త రాధ అంటే చాలా ఇష్టం, చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ప్రతిరోజు కూడా తనకి ఎలాంటి కష్టం లేకుండా ప్రేమగా అభిమానంగా ఉంటాడనమాట. కానీ ఎంత ప్రేమగా చూసుకున్నా రాధ సంతోషంగా ఉండలేకపోతుంది. దీనికి కారణం ఏంటంటే పెళ్ళయ్యి చాలా కాలమైనా సరే ఇంకా పిల్లలు లేకపోవడం, సంతానం లేనందున రాధకి ఒక అసంతృప్తి. ఎలాగైనా సరే నాకు ఒక బిడ్డ పుడితే బావుండు అని చెప్పి చాలా ఏంగి ఏంగి ప్రార్థిస్తూ ఉంటుందన్నమాట. ఇలా చాలా కాలం గడిచిపోతూ ఉంటుంది. రాధ నీళ్ళ కోసం తన ఇంటి దగ్గర నుంచి చాలా దూరం, కొంచెం దూరం అనేది వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అలా నీళ్లు తీసుకొని తిరిగి ఇంటికి వెళ్తున్న సమయంలో చెట్ల మధ్యలో వనదేవత ప్రత్యక్షమవుతుంది. వనదేవత ప్రత్యక్షమయ్యి ఆ దృశ్యాన్ని వచ్చి రాధ చూసి చాలా ఆశ్చర్యపోతుంది. నా చిన్నప్పుడు మా అమ్మ వనదేవత ఇక్కడ ఈ మధ్యలో తిరుగుతూ ఉంటుంది, ఈ సమయంలో ఏదో ఒక సమయంలో తిరుగుతూ ఉంటుందని చెప్పింది, నిజమేనా, మీరు వనదేవతేనా అని చెప్పి రాధ వనదేవతను అడుగుతుంది. అవును, నేను నేను వనదేవతనే అని చెప్తుంది వనదేవత. అప్పుడు రాధ ఎలా అంటుంది, మా అమ్మ చెప్పింది వనదేవతని ఏ కోరిక కోరినా తీరుస్తుంది, కోరికలు వరం ఏదైనా సరే ఒక వరం అనేది కూడా ఇస్తుంది, ఆమె దర్శనం కలిగితేనే, వనదేవత దర్శనం కలిగితేనే అదృష్టం అని చెప్పింది, నిజమేనా అని అడగగా వనదేవత అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే అని చెప్తుంది. అయితే నాకు ఒక కోరిక ఇవ్వండి, నాకు ఒక కోరిక ఇవ్వండి అని చెప్పి అడుగుతుంది రాధ. సరే, ఏం కోరిక కావాలో కోరుకో, ఒకే ఒక కోరిక మట్టుమే నేను ప్రసాదించగలను, అంతవరకే నాకు అనుమతి ఉంది, కాబట్టి ఒకే ఒక కోరిక కోరుకో అని చెప్పి చెప్తానమాట. సరే, ఒకే ఒక కోరిక ఎలా కోరను అని చెప్పి ఆలోచిస్తూ ఉన్న సమయంలో తనకి ముఖ్యంగా పిల్లలు కావాలి, సంతానం కావాల్సిందే తన ముఖ్య లక్షణంగా తను భావిస్తూ ఉంది. కాబట్టి సంతానం కోరాలి, కానీ డబ్బులు కావాలి. అప్పుడు ఏమి మనం అడగదాము, ఎట్లా అడగదాము, కానీ ఒకే ఒక కోరిక కదా అని చెప్పి బాగా ఆలోచించి అప్పుడు వనదేవతని ఇలా అడుగుతుంది రాధ, నాకు సంతానం కలగాలి, ఆ సంతానాన్ని నేను రత్నాల వజ్రాల ఉయ్యాలలో ఊపాలి, రత్నాల వజ్రాల ఉయ్యాల్లో వేసి ఊపాలి అని చెప్పి ఒక కోరిక అనేది కోరుకుంటుంది. వనదేవత కూడా వెంటనే సరే అని చెప్పకుండా, తల్లి ఈ యొక్క నీ కోరిక నీకు భవిష్యత్తులో ఎంతో ఆపద అనేది కలిగిస్తుంది, నీకు తర్వాత ఇప్పుడు సంతోషం కలిగించిన వరం నీకు భవిష్యత్తులో బాధను కూడా కలిగించవచ్చు, కాబట్టి కొంచెం ఆలోచించుకోవమ్మా అని చెప్పి చెప్తుందన్నమాట. కానీ వనదేవత అదేం కాదు, నేను బాగానే ఆలోచించాను, ఇందులో ఆలోచించటానికి ఏముంది, నాకు సంతానం కావాలి, ఆ సంతానాన్ని నేను మంచి రత్నాల వజ్రాల ఉయ్యాల్లో వేసి ఊపాలి అని చెప్పి చెప్తుందన్నమాట. సరే తదాస్తు అని చెప్పి వనదేవత అదృశ్యమైపోతుంది. అప్పటి నుంచి రాధ భర్తకి వ్యాపారం మంచిగా పుంజుకొచ్చి బాగా ధనం అనేది చేకూరుతూ ఉంటుందన్నమాట. చాలా కొద్ది కాలంలోనే రాధ గర్భం దాల్చి ఒక సంతానానికి తల్లి అవుతుంది. తల్లి అయిన తర్వాత ఆ బిడ్డని వనదేవత దగ్గర ఏ వరమైతే కోరిందో ఆ కోరిక అనేది తీరే విధంగా ఒక రత్నాల ఉయ్యాల మాలలో వజ్రాల మా ఉయ్యాలలో వేసి ఊపుతుంది. అంత ధనవంతులు అనేది అవుతారు. ఇలా కొద్ది రోజులుండగా బిడ్డకి రెండు సంవత్సరాలు వస్తాయి. సంవత్సరంలో నడవాల్సిన బిడ్డ రెండు సంవత్సరాలైనా నడవలేకపోతుంది. అయ్యో ఏంటి నా బిడ్డ నడవటం లేదని దిగుల్లో పడిపోతుంది రాధ. రెండు సంవత్సరాలు అవుతుంది, తర్వాత నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఎన్నో హాస్పిటల్ తిప్పుతారు, ఎంత వైద్యం చేయించినా తన బిడ్డ నడవలేకపోతుంది. అప్పుడు గుర్తొస్తుందనమాట, వనదేవత ఇప్పుడు సంతోషంగా ఉంటే తర్వాత నీకు బాధ కలిగించవచ్చు అని చెప్పారు కదా, ఓహో ఇదే కాబోలు, పొయ్యి ఈ వరం అనేది అడుగుదాం, నా బిడ్డకి కాళ్ళు అనేది సరిచేయండి, నడిచేలా చేయండి అనే వరాన్ని అడుగుదామని చెప్పి పరుగు పరుగున ఆ వన సమయం ఆ వనదేవత ప్రత్యక్షమయ్యే సమయానికి అక్కడికి వెళ్తుంది రాధ. అక్కడే పడుగాపులు కాస్తుంది. కానీ ఎంతసేపు అయినా కూడా వనదేవత రా ప్రత్యక్షమవదు. రోజు ఇదే సమయానికి వెళ్తుంది, చూస్తుంది, కానీ వనదేవత మాత్రం ప్రత్యక్షమవుతూ కొద్ది రోజులకి ఆశ నిరాశ అవుతుంది. ఇక వనదేవత రాదేమో అని చెప్పి నిర్ధారించుకొని దిగులుతోనే ఉండిపోతుంది. ఈ కథ విన్న మనకు ఎప్పుడు కూడా కష్టాలు, దుఃఖాలు, సంతోషం ఇలాంటివన్నీ శాశ్వతం కాదు. కష్టం రాగానే తర్వాత దుఃఖం రాగానే సంతోషం అనేది ఉంటుంది. ఆనందపడే లోపలే మళ్ళీ బాధ అనేది తొంగి చూస్తుంది. కాబట్టి మనకు కాలం కష్ట నష్టాలని సమానంగా ఇస్తుంది. అన్నిటినీ ఎదుర్కోవాలి. సంతోషం వచ్చినప్పుడు ఎంత సంతోషపడతామో, బాధ, దుఃఖం, సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొని పోరాడాల్సిన ఒక కట్టాయం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఆనందం వచ్చింది అని చెప్పి ఇదే సంతోషం ఎప్పుడు నిరంతరంగా ఉంటుంది అని చెప్పి మనం ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెట్టుకున్నప్పుడు మరింత బాధ అనేది ఉంటుంది. కాబట్టి మన భవిష్యత్తు మీద మనకు ఎక్కువ అవ అవగాహన లేకున్నా పర్వాలేదు, కానీ మనం ఎక్కువగా ఆశలు పెంచుకోవటం వల్ల బాధ అనేది మిగులుతుంది. ఈ బాధలు లేకుండా ఉండాలంటే కాలం ఎలా చెప్తుందో అలాగే జరిగిపోనివ్వాలే తప్పితే మనం ఏ దేనిని కూడా ఊహించుకోలేం. ఊహించుకున్నప్పుడు బాధలు తప్పకుండా ఎదుర్కోవాల్సి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏదైనా ఒక ఆశపడ్డాం, బాధ వచ్చింది, వీటిని తొలగించుకోవాలి అంటే మనం చక్కగా ఎక్కువగా దేవాలయాలు వెళ్ళటం, దేవుని నామస్మరణ చేయటం, ధ్యానం చేయటం, ఇలాంటివి చేసినప్పుడు మనకు దుఃఖం అనేది తగ్గి జ్ఞానం పెరుగుతుంది, మన మనసు కూడా కుదుట పడుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఎప్పుడు కూడా మనం కష్టాలని, దుఃఖాలని, ఆనందం, సంతోషం అన్నిటినీ సమపాల్లో తీసుకొని జీవితాన్ని సాగించటమే జీవితం. అది ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.